ప్రజలకు నేను గుర్తు చేస్తా ఉన్నా, కూటమి మూడు పార్టీలకు గుర్తు చేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా, ఓ ప్రజాప్రతినిధిగా నా బాధ్యత నేను పోషిస్తా ఉన్నా. తొలి అడుగు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నిన్నటి దినం నుంచి ప్రారంభించింది. తొలి అడుగు దేనికి తొలి అడుగు అని వాళ్ళు చెప్తున్నారంటే, మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత గడిచిన ఈ సంవత్సర కాలములో ఎంతో సంక్షేమాన్ని ప్రజలకు అందించినాం, ఎంతో అభివృద్ధిని రాష్ట్ర ప్రజలకు అందించినాం. ఈ సంవత్సరం అనేది తొలి అడుగుగా భావిస్తా ఉన్నాం. ఈ తొలి అడుగులో మేము సాధించిన అభివృద్ధి సంక్షేమం ఇంత గొప్పగా ఉంది అని చెప్పి గడప గడపకు పోయి ప్రతి ఇంటిలో ప్రతి కుటుంబ సభ్యులకు వివరించండి అని చెప్పి వాళ్ళు తీసుకునే కార్యక్రమం, ఆ కార్యక్రమాన్నే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తూ ఉన్నారు. అమలు చేసే కార్యక్రమంలోనే ప్రొద్దుటూరు నుంచి కూడా మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోదరులందరూ కూడా పెద్దలు చాలామంది తిరుగుతూ ఉన్నారు. నిన్న బొలవరం నరసింహారెడ్డి అన్న వారిలో తిరిగినారు. వారు మాట్లాడిన మాటలు విన్నే. ముఖ్యంగా మా అడ్వకేట్ డివి సుధాకర్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు విన్నే. మా లాయర్ సుధాకర్ రెడ్డి గారు వారి యొక్క చాలా అనుభవం కలిగినటువంటి, దాదాపు ఒక ముప్పై సంవత్సరాల లాయర్ వృత్తిలో అనుభవం కలిగిన అనుభవాన్ని అంతా రంగరించి పాపం అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నము, నిజాన్ని మూసిపెట్టే ప్రయత్నము తిప్పలు పడతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ అడుగుతా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీరు ఇచ్చిన హామీలు నాలుగేనా అని అడుగుతాను నేను. మీరు ఇచ్చిన హామీలు నాలుగేనా? ఏ ఊర్లో అయినా ఎక్కడిదైనా ప్రొద్దుటూరు మొదలుకుంటే ఇచ్చాపురం వరకు మీ నాయకులంతా మాట్లాడేది ఆ నాలుగైదే నాలుగైదే మాట్లాడుతున్నారు మీరు. మీరు ఇచ్చిన హామీలు నాలుగైదేనా? నూట నలభై మూడు ఇచ్చినారు. ఆ నాలుగైదు కూడా మీరు చెప్పేది ఏంటంటే, రెండు ఇచ్చినేటి, రెండు ఇయ్యబోయేటి, ఒకటి సగం సగం ఇచ్చినేది. ఇచ్చినేటి ఏంటి? ఒకటి పెన్షన్ ఇచ్చినాం, ఇచ్చినారు పెన్షన్. ఎంతమందికి పెన్షన్ ఇచ్చినారు? ఐదు లక్షల మందికి పెన్షన్లు తీసేసినారు. ఐదు లక్షల మందికి పెన్షన్లు తీసేసినారు. మేము అరవై ఆరు లక్షల మందికి పెన్షన్ ఇస్తా అంటే మీరు అరవై ఒక్క లక్ష మందికి ఇచ్చినారు లాస్ట్ మంత్, ఈ ఒకటో తారీఖు అరవై ఒక్క లక్ష మందికి. మేము ఇంటింటికి ఇస్తే మీరు ఇంటింటికి కూడా సక్రమంగా అయ్యే పరిస్థితి లేదు. మేము ప్రతి ఆరు నెలలకు రాజ్యాంగబద్ధంగా అర్హత లేని ప్రతి ఒక్కరికి ఇస్తే మీరు సంవత్సరం దాటినా కొత్త పెన్షన్ ఇంతవరకు ఇలే, కొత్త పెన్షన్ ఇంతవరకు ఇలే. యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చినా చెప్తా ఇస్తామని చెప్పిన మీరు యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకు సంవత్సరం దాటిపోయినా కానీ పెన్షన్ ఇయ్యలే. ఇది మీరు పెన్షన్ ఇచ్చే విధానంలో ఉండబడినటువంటి లోపాలు. ఈ లోపాలను మేము గౌరవప్రదంగా, మర్యాదపూర్వకంగా, పద్ధతి ప్రకారం ప్రజల కోసం సూచించినప్పుడు, విమర్శించినప్పుడు దాన్ని సత్విమర్శగా స్వీకరించాల్సిన బాధ్యత తర్వాతి ప్రెస్ మీట్లో వివరణ ఇయ్యాలా. మా కోసం కాకపోయినా ప్రజల కోసమైనా వివరణ ఇయ్యాలా. మీరు వివరణ ఇచ్చేదే కాకుండా ఆ ప్రజలకు సవరించి మేలు చేయాలా. మీరు చెప్పిన ప్రకారం ఈ పెన్షన్ తప్పితే మీరు రెండోది మీరు చెప్పేది తల్లికి వందనం ఇచ్చినామని చెప్తున్నారు. ఇచ్చినారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన బయట వినిపించమంటే వినిపిస్తా తెలుగుదేశం పార్టీ నాయకులకు. ఏ నిషేధాలు లేకుండా, ఏ కోతలు లేకుండా, ఏ ఆజ్ఞలు లేకుండా, అంటే ఏం అడ్డంకులు పెట్టకుండా అందరికీ ఇస్తా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తా. స్పష్టంగా చెప్పినాడు, బయట వినిపించమంటే వినిపిస్తా. మరి ఏ నిషేధాలు లేవు, ఏ ఆజ్ఞలు లేవు, ఏ ఇబ్బందులు లేవు, కోతలు లేవు అని చెప్పినప్పుడు మరి ఇప్పుడు ఎందుకు పదమూడు వేలు ఇచ్చినారు? పదహైదు వేలు ఇవ్వాలి కదా ఆయన చెప్పిన ప్రకారం. ఏ అడ్డంకులు పెట్టనని చెప్పినప్పుడు ఇప్పుడు ఎందుకు పెట్టారు? మూడు వందలు యూనిట్ దాటితే ఇయ్యను, లేకుంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాటితే ఇయ్యను, ప్రజెంట్ లేకపోతే ఇయ్యరు. లక్ష పదహారు వంకలు పెట్టి ఎగరగొట్టే కార్యక్రమాలు ఎందుకు చేసినారు? చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం అయితే పదహైదు వేల రూపాయలు ఇవ్వాలా, అందరి పిల్లలకి ఇవ్వాలా. ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయి. మీరు బొంకే ప్రయత్నం చేస్తే చూపిస్తా, ఇప్పుడే కూడా చూపిస్తా. ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఈ రాష్ట్రంలో ఉంటే మీరు యాభై మూడు లక్షల మందికి యాభై లక్షల మందికి ఇస్తామంటే ముప్పై లక్షల మందికి ఎగరగొట్టినట్టు కాదా? నిన్న బొల్లవరంలో ముగ్గురికి ఇచ్చినా చూపించినారు. మీరు ముగ్గురికి ఇచ్చిన అమ్మని అమ్మతోనే మీరు మాట్లాడిస్తే, ముప్పై లక్షల మంది ఎగరగొట్టిన అమ్మలతో మేము మాట్లాడిస్తే మీ తల ఏడబెట్టుకుంటారు? సిగ్గుతో ఎక్కడ పెట్టుకోవాలా మీరు? ఇది ఇంకొక పథకం మీరు మాట్లాడేది. పోనీ ఆ తల్లికి వందనమైనా మొదటి సంవత్సరం ఇచ్చినారా? ఎగరగొట్టినారు. మొదటి సంవత్సరం రాష్ట్రంలో ఉండే తల్లులకు డబ్బులు ఎగరగొట్టినారు. ఎనభై మూడు లక్షలు ఇవ్వాల్సింటే యాభై లక్షలుగా చెప్పినారు. పదహైదు వేలు ఇవ్వాల్సింటే పదమూడు వేలు ఇచ్చినారు. ఇది అసంపూర్ణమైనటువంటి పథకమే. ఇంకొకటి మీరు గొప్పగా చెప్పుకునేది గ్యాస్. నేను లక్ష సార్లు చెప్తాను గ్యాస్. అయ్యా ముప్పై మందికి పడింది, డెబ్బై మందికి వెళ్ళా, మీరు విచారించుకోండి, వీధులకు పోండి, ఆడవాళ్ళని అడగండి, పర్లేదయ్యా పర్లేదయ్యా అని చెప్తానా. మీ తప్పుడు మీరు కరెక్ట్ చేసుకునే దానికి కూడా ప్రయత్నం చేయకుండా మీ అంతకు మీరే మేము ఇచ్చినామని చెప్పి భుజాలు తట్టడుచుకుంటే ఒకనాటికి తట్టడుచుకోనికి భుజాలు ఉండవు సుధాకర్ రెడ్డి గారు, ఉండవు, భుజాలు ఉండవు తట్టడుచుకోనికి. ఇంకొకటి మీరు ఏంటంటే చెప్పేది దారుణమైన అంశం ఏంటంటే రెండు పథకాలు ఇయ్యకపోయినా ఇచ్చిన దాంట్లో వేసుకుంటున్నారు, ఇయ్యబోయేటి కూడా ఇచ్చిన దాంట్లోకేనంట. అది ఎట్టున్నా నాకు అర్థం కావడంలే. ఏ రాజకీయ పార్టీ చెప్పదుబ్బా, వీళ్ళు మాత్రమే చెప్తున్నారు. రైతు భరోసా ఇచ్చాం కదా, ఇయ్యబోతానం కదా, రైతు భరోసా ఇయ్యబోతానం కదా, ఇయ్యబోతానం కదా అనేది మాట్లాడకూడదండి తెలుగుదేశం పార్టీ నాయకులారా. ఇచ్చిన తర్వాత చెప్పాలా. బస్సు పెడతానం కదా ఆగస్టు పదహైదు చెప్పకూడదు, పెట్టినాక చెప్పాలా బస్సు. రైతు భరోసా కూడా అన్నదాత సుఖీభవ పేరు మార్చినారు. ఇరవై ఆరు వేలు ఇచ్చి మాట్లాడండి. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ దాని కింద ప్రధానమంత్రి దాని ద్వారా వచ్చే డబ్బులు ఆరు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి కాకుండా మీరు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. అవి కూడా బయట ఉంది ఆయన మాట్లాడేటి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇరవై వేల రూపాయలు కలిపి ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఆ ఇరవై ఆరు వేల రూపాయలు మొదటి సంవత్సరం కూడా ఇచ్చి ఈ రెండో సంవత్సరం కూడా ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తే నేను నోరు మూసుకుంటా ఈ పథకం వరకు. మీరు మొదటి సంవత్సరం ఎవరు కొట్టినారు మాట్లాడతా, ఇరవై ఆరు వేలు ఇవ్వకుండా ఇరవై వేలు ఇచ్చే మాట్లాడతా, నలభై ఆరు లక్షల మందికి ఇవ్వకుండా కోత పెడితే మాట్లాడతా. నేను మాట్లాడతా, మీరు సమాధానం చెప్పాలా, ప్రజలు వినాలా. ఇది ఆడికే అంటే రెండు పథకాలు ఆడికాడికి ఇచ్చినారు, రెండు పథకాలు ఇయ్యబోయేడు చెప్పుకున్నారు, ఒక పథకం గ్యాస్ థర్టీ పర్సెంటే వేసినారు. అయితే మీ మేనిఫెస్టో అయిపోయిందే, ఇంకా లేవా మీరు చెప్పిన పథకాలు? ఇది మీ మేనిఫెస్టో, ఇదే మీది, మీ రామాయణం అంతా ఇదే, మీ గబ్బు భారతం అంతా ఇదే. ప్రజలకు మోసం చేసినది, అబద్ధాలు చెప్పినది, హామీలు ఇచ్చినది, అధికారంలోకి వచ్చేదానికి ఇదిగో ఇదే, ఇది మీ మేనిఫెస్టో. మీరు ఐదు పథకాలైనా చెప్పింది తెలుగుదేశం పార్టీ నాయకులారా? నేను చాలా దీంట్లో మీ ప్రధానమైనటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధానమైనటువంటి అస్త్రం ఆడబిడ్డ నిధి. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఎంతమంది ఆడపిల్లలుంటే, ఎంతమంది స్త్రీలు ఉంటే ఒక్కొక్కరికి పదహైదు వందల చొప్పున ప్రతి నెల వారి అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పిన మీ ప్రధానమైన హామీ ఆడబిడ్డ నిధి. మరి ఈ ఆడబిడ్డ నిధి ఏమైంది? ఈ రాష్ట్రంలో ఈ ఆడబిడ్డల నిధి కోసము యా నిధితో వాళ్ళనో, యా మెక్నాస్ గోల్డ్ కోసం గుర్రాలలో పోయినట్టు పోవాలనో ఈ నిధుల కోసం ఏమైంది ఆడబిడ్డ నిధి? తెలుగుదేశం పార్టీ నాయకులారా, సిగ్గు, మానము, మర్యాద, పౌరుషము ఏదైనా తెలుగుదేశం పార్టీ నాయకులకుంటే ఈ రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డలను మన ఇంటి ఆడబిడ్డలుగా భావిస్తున్నాం, మన చెల్లెళ్ళగా, మన తల్లులుగా భావిస్తున్నాం. మన తల్లులకు మన చెల్లెళ్లకు మనం ఇచ్చినటువంటి హామీని మాట తప్పుతామా? మాట తప్పితే అది అన్నగా మనకు గౌరవమేనా? మన చెల్లెలకు శుభమేనా? నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఏడిచ్చినారు? సంవత్సరం ఎగరగొట్టినారు. ఎప్పుడు ఇచ్చారు? ఇయ్యరంట. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు అనుసంధానం చేసినారంట. వాళ్ళు ఫిట్టరోనికి ఫిట్టరు, కార్పెంటరోనికి కార్పెంటరు, రంగులేశ్వరు రంగులేశ్వరికి నేర్పించి రాష్ట్రంలో అంతా వాళ్ళను ఉద్యోగస్తులు చేసినట్టంట. ఆడబిడ్డ అనేది ఇయ్యరంట. పీ ఫోర్ కు అనుసంధానం అంట. అంటే యాన్నో ఎన్ఆర్ఐస్ ఎవరో అమెరికాలో, రష్యాలో, జర్మనీలో ఉండే వాళ్ళు సాహుకారులు ఈ ప్రొద్దుటూరులో ఉండే బీదోళ్ళను దత్తత తీసుకొని సాహుకారం చేస్తారంట. ఇది ఎట్టెట్ట సుధాకర్ రెడ్డి గారు, ఎట్టెట్టండి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇది ఇది సాధ్యమేనా? ఇది సినిమాలో డైలాగ్ చెప్పినట్టు ఇది సాధ్యమేనా? అయితదే జర్మనీలో ఉండేవాడు ఈ ఊర్లో ఉండే బీదోని దత్తత తీసుకొని సాహుకారు చేస్తాడని చెప్పి నేను నమ్మాలంటే ముందు ఈ ఊర్లోనే తెలుగుదేశం పార్టీలో ఉండే సుధాకర్ రెడ్డో మరొకరో మరొకరో కొండారెడ్డో ఇంకొకరో సాహుకారులు ఎవరైతే ఉండారో వీళ్ళు మా సంజీవ్ నగర్లో, శ్రీనివాస నగర్లో ఉండే పేదవాళ్ళను దత్తత తీసుకొని ఒక్కొక్కరికి ఒక యాభై లక్షలు కోటి రూపాయలు సాయం చేసి, ఇదిగో మేము దత్తత తీసుకున్నాం, మా చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారం అమలు చేసినాం, ఇటనే అమలు అవుతుందని చెప్తే మొట్టమొదట కొంత చెవి పెడతా మీకోసం నేను. ఇట్లాంటి అబద్ధ మాటలు ఆడికి అయిపోయింది.